అవగాహన కల్పించేందుకు దేశంలోనే తొలిసారి జనగామ జిల్లా బొమ్మెరలో ఏర్పాటు చేసిన అగ్రి ఎయిడ్ క్లినిక్ ను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాసరావు సందర్శించారు. రైతులతో స్వయంగా ముచ్చటిస్తూ భూ సమస్యలు, నూతన చట్టాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్నారు. రైతులకు న్యాయపరమైన అంశాల్లో అవగాహన కల్పించేందుకు అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ను ఏర్పాటు చేసినట్లు వివరించారు.
రైతులందరికీ వారి భూ సమస్యలు కానీ, రైతులకు ప్రతి చట్టాల గురించి అవగాహన చేయడానికి హైకోర్టు వారు స్థాపించిన అగ్రి లీగల్ ఎయిడ్ సంస్థని ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ న్యాయ సంస్థ ద్వారా రైతులందరికీ భూమి యొక్క చట్టాల గురించి, వారి యొక్క సమస్యలు, ఈ మధ్యకాలంలో ధరణి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటిని ఏ విధంగా పరిష్కరించవచ్చు, ఇప్పుడు కొత్తగా వచ్చిన యాక్ట్ ప్రకారం ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు ఉంటే ఎక్కడికి, ఏ కోర్టుకి వెళ్ళాలి అనేది కూడా ఈ సంస్థ ద్వారా, న్యాయ సంస్థ ద్వారా పరిష్కరించడానికి, తర్వాత రైతులందరినీ ఒకే వేదిక దగ్గరికి తీసుకొచ్చి, రైతు మీదనే దేశం ఆధారపడి ఉంది. రైతు లేకుంటే ఏమీ లేదు. ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా రైతు పండిస్తేనే, రైతు పండించే పంట మీదనే మిగతాదంతా కూడా ఆధారపడి ఉన్నదని భావిస్తున్నాం కాబట్టి.